దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆమె కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మావుడూరు వెంకటాచలపతి నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానంకు కృతజ్ఞతలు తెలియజేశారు. N3 news తో వెంకటాచలపతి మాట్లాడుతూ షర్మిల కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకుని పార్టీలో చేరినందుకు రాష్ట్ర ప్రజలకు సంతోషంగా ఉందని, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి షర్మిల సీఎంగా రావాలని తెలియజేశారు. వైఎస్ షర్మిలను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించి మంచి నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానంకు దేశంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. పొత్తులు లేని పార్టీ ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ అని హర్షం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు ఆమె మా రాజశేఖర రెడ్డి బిడ్డ, ఆమె అంటే మా రాజశేఖర రెడ్డి గారికి అమితమైన ప్రేమ. అలాంటి ఆమె మళ్ళా మా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందంటే మా కాంగ్రెస్ పార్టీలో అందరికీ కూడా చాలా ఆనందమే, చాలా సంతోషమే ఏపీ జనాలకి. అలా కాకుండా ఈరోజు ఎన్ని ఉన్నా కూడా సరే ఏపీ జనాలు బాధపడుతున్నా సరే అందరూ కాంగ్రెస్ పార్టీలో ఏంద్రా ఈ మాదిరిగా అడదొడుకులు వస్తున్నాయి, ఎందుకు జరుగుతున్నారు అనుకునే ఈ సమయంలో మా రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళంతా ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆ గొప్ప నిర్ణయం ఏంటంటే ఏపీకి మా షర్మిలమ్మను వేయడం, అదే కాకుండా ఆమెని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకోవడం, ఇలాంటివెన్నో మంచి ఆలోచనలు వచ్చి మాకు ఈ అవకాశం మా రాష్ట్ర ప్రజలకు అందరికీ ఇచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది. కాబోయే రోజుల్లో మళ్ళా మా ఏపీలో ఖచ్చితంగా మళ్ళా ఏపీ జనాలకి మళ్ళా కాంగ్రెస్ 10 హామీలు ఇస్తుంది. ఈ 10 హామీల కాంగ్రెస్ పార్టీ కానీ అమలు జరిపితే ఖచ్చితంగా ఏపీ జనాలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని దీవిస్తారనే ఆశతో చాలా ఆనందంగా ఉంది. ఇటుపక్క కర్ణాటక స్టేట్ ప్రజలు కానీ, నాయకులు కానీ, సీఎం కానీ, డికే శివకుమార్ కానీ మా కాంగ్రెస్ పార్టీకి చాలా అనుకూలంగా పనిచేస్తున్నారు. అదే కాకుండా ఇటు తెలంగాణలో మా రేవంత్ రెడ్డి గారు కూడా చాలా వరకు ఏపీకి సపోర్ట్ చేస్తాడనే నమ్మకం మాకుంది. షర్మిల గారు ఆమె కానీ ఏపీకి రావడమే, ఆ వెనకాల నడిచేదానికి ఏపీ జనాలు చాలా ఆనందంగా ఉత్సాహంగా ముందుకు వస్తారనేసి చాలా నమ్మకం ఉంది. అదే కాకుండా ఈరోజు పార్టీలు ఇటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటు వైసీపీ పార్టీ కావచ్చు, ఇటు బీజేపీ పార్టీ కావచ్చు, ఇటు జనసేన పార్టీ కావచ్చు, ఈ పార్టీలన్నీ ఒకటే.
ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒకటి తని ఏ గొడవ లేకుండా న్యాయబద్ధంగా నడుచుకోవాలనే ఆలోచనలు వీళ్ళకి. రోజు షర్మిల గారికి ఈ నాయకత్వం అప్పచెప్తే ఖచ్చితంగా మళ్ళా ఆంధ్రప్రదేశ్కి మళ్ళా పూర్వ వైభవం వస్తుందనేసి మిక్కిలి కోరుకుంటూ అందరినీ ఇటు షర్మిల గారికి కృతజ్ఞతలు చెబుతూ రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
N3 NEWS వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మాకు షర్మిల గారు రావడమే మా పార్టీకి మళ్ళా పూర్వవైభవం వచ్చినట్టుంది. మాకు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క కుమార్తె అయినటువంటి షర్మిల గారు మాకు ముందుండి మా పార్టీని ముందుండి నడిపిస్తారని మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు తీసుకుంటున్న నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి మేమందరం కూడా వర్క్ చేస్తామని చెప్పని మా వంతు కృషిగా మేము చేస్తామని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.